Welcome to MASS T V. పరిసరాల పరిశుభ్రతపై విద్యార్థి దశ నుండి అవగాహన కల్పించాలని కాకినాడ corporation secretary Yesubabu, deputy director Amrit C H Prasadarao, engineering Madhavi పేర్కొన్నారు. స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు కాకినాడ పిఆర్ కాలేజీలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మూడో రోజు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి కాకినాడకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. గాంధీ జయంతి వరకు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో C D O Chakravarthy, vice principal Anjaneyulu, coordinator doctor John Samuel, doctor Jayadev తదితరులు పాల్గొన్నారు.
అలా అంతే, పర్లేదు. Okay okay okay.
మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా నా ఆంధ్ర రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని కేటాయించేటట్లు చేస్తానని స్వచ్ఛ భారత్. జై హింద్. దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను పరిశుభ్రంగా ఉంచుతారు మరియు నేను అశుభ్ర చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం వారికి కట్టుబడి ఉంటాను. నేను చెత్తను వేసి పరిసరాలను.
కట్టించు, కట్టించు, కట్టించు. యాక్షన్ తీసుకో, యాక్షన్ ఇనిషియేట్ చేయి. ఫోన్ చేసేటప్పుడు ఇంకా నువ్వు ట్వెల్వ్ ల్యాక్స్ డైలీ రావాలి. ఇవాళ మధ్యాహ్నం నుంచే స్టార్ట్. నాకు ఆర్ఎస్ ఫీల్డ్లో కనిపించాలి, కనిపించట్లా. నువ్వు కూడా ఫోటో కనిపించడం నాకు ఇది అలర్ట్ చేయాలి. అడ్మిన్స్ మీరు ఎవరు పని చేయకపోయినా.
అదేవిధంగా సంపూర్ణ స్వచ్ఛత అని చెప్పేసి సెకండ్ సెగ్మెంట్లోని మనకి ఎక్కడైతే లాంగ్ స్టాండింగ్ ఎక్కువ కాలంగా క్లీన్ అవని గార్బేజ్ డంప్స్ కానివ్వండి, జీబీపీస్ కానివ్వండి, ఏదైనా ఎక్కడైనా బాగా హెవీ గార్బేజ్, ఇప్పుడు మీ కాలేజీలోనే చాలా చోట్ల మీకు ము- కొట్టేసిన మొక్కలన్నీ కుప్పల కింద పెట్టేసి నె- నెలల తరబడి అలా ఉంచేసిన ప్లేసెస్ ఉన్నాయి ఇప్పుడు కూడా. అలాంటివన్నీ కూడా ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నవన్నీ క్లియర్ చేసుకోవడం అనేది ఒకటి జరగాలి. అదేవిధంగా సఫాయి మిత్ర సురక్షా శిబిర్ అనేది మనకి పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఎవరైతే మీరు మున్సిపాలిటీ వర్కర్స్ అని చెప్పి పిలుస్తారో వాళ్ళ యొక్క హెల్త్, వాళ్ళ శ్రేయస్ కోసం, అంటే వాళ్ళకి medical and health checkups కానీ హెల్త్ చెకప్స్ చేయించడం, అదేవిధంగా మనకి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి.
ఉంచుకోవడానికి మన వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ, మన మహాత్మా గాంధీ గారు కన్న కలలను నెరవేర్చి మన ఈ రోజుని స్వచ్ఛతా ప్రతిజ్ఞ కూడా చేస్తున్నాం. అంటే ప్రతిజ్ఞ అంటే యాక్చువల్గా ఎవరికో ప్రామిస్ చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో నీకు ఒక పది రూపాయలు ఇవ్వాలంటే ఒరే పది రూపాయలు రేపు ఇచ్చేస్తాను, ఎట్టి పరిస్థితులు ఇచ్చేస్తా అంటాం. అంటే ఈ ప్రామిస్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో స్వచ్ఛత దాంట్లో మేము భాగస్వాములై భారతదేశానికి పౌరులుగా మన సహకారం అందించి స్వచ్ఛతలో మనం.
ఉంటూ ఆల్ the very best. ఓకేనా?
Uh, definitely, we, my, we and my children will follow and uh, strictly they will uh, implement. I request to Yesu Babu come and uh,
రోడ్ల మీదకి వస్తే కనిపించేది ఎవరు? ఐదు గంటలకి వర్కర్ కనిపిస్తారు, శానిటేషన్ వర్కర్. అంటే మనం లేవం కదా, సూర్యుడు ఎప్పుడో వచ్చేసాక మనకి బాగా మంట వచ్చాక లేస్తాం. అంటే ఆ రోజులు గుర్తు తెచ్చుకోండి, పాతవి three years back, four years back. So worker అంత కష్టపడుతున్నాడు అంటే మీరు జస్ట్ ఇంట్లో ఉన్న చెత్తని తీసుకెళ్ళి ఇలా బయట పడేయడానికి, ఒకరు తిన్న వేస్ట్ని ఇంకొకరు డస్ట్బిన్లో పడడానికి ఇంట్లో మనం అసహించుకుంటాం. అట్లాంటిది ఇంతమంది ఇంచుమించు నాలుగు లక్షల జనాభా ఉన్న పట్టణంలో శానిటేషన్ వర్కర్స్ ప్రతి ఒక్కరి చెత్తని చేతితో తీసి ఇట్లా పడేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని అనుభవిస్తున్నారు మానసికంగా.